ప్రపంచ వయోవృద్ధుల వారోత్సవాలలో భాగంగా శుక్రవారం వీర్లపల్లి గ్రామంలోని ఈశ్వర కృప వృద్ధాశ్రమంలో వయోవృద్ధులకు క్రీడా పోటీలు నిర్వహించారు. ఆశ్రమంలోని వృద్ధులకు ధైర్యాన్ని, మనోస్థైర్యాన్ని పెంపొందించడానికి రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు ఎఫ్ఆర్ఓ స్వర్ణలత తెలిపారు. వారోత్సవాలలో భాగంగా ఈశ్వర కృప వృద్ధాశ్రమంలో వినోద కార్యక్రమాలు చేపట్టి వృద్ధులను అలరించినట్లు చెప్పారు. ఇలాంటి కార్యక్రమాల ద్వారా వయో వృద్ధులకు దగ్గర అవడం వలన వారి సమస్యలను తెలుసుకొని సత్వర పరిష్కారం చేయడానికి అవకాశం ఉంటుందని తెలిపారు. వయోవృద్ధులకు ఏమైనా సమస్యలు ఉంటే పరిష్కారం కోసం 14567 నంబర్కి కాల్ చేయాలని సూచించారు.
ముఖ్యంగా ఈ అవగాహన కార్యక్రమం అనేది మన రాష్ట్ర ప్రభుత్వం ప్రతి వయోవృద్ధునికి ఒక అవగాహన చేరేలా విధంగా ఉండాలని, వారికి ఎలాంటి భయభ్రాంతులకు గురి కాకుండా, వాళ్ళకి సంతానం పట్టించుకోవడం లేదని బాధతో ఉండకూడదు, వారి కోసం మన ప్రభుత్వం సహకారంతో ఉందని తెలియజేయడం కోసమే ఇది రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించబడుతుంది. వారికి ఏ అవసరాలు ఉన్నా వారికి టోల్ ఫ్రీ నెంబర్ 14567 అనేది కూడా మీరు ఎప్పుడైనా చేయవచ్చు. అది ఉదయం 8 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు అందుబాటులో ఉంటుంది. మీరు ఆ నెంబర్కి కనుక ఫోన్ చేసి మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా మీ సమాచారాన్ని అందిస్తే మేము వెనువెంటనే ఆ సమస్యకు పరిష్కారం అందిస్తామని తెలియజేస్తున్నాం.